వస్తుంది. హలో హలో మిమ్మల్ని welcome back to my channel. నేను మీ Mounika Eirelli. ఈరోజు స్పెషల్ ఏంది అంటే ఆలు పరాటా. ఆలు పరాటా చేస్తున్నా ఫ్రెండ్స్, చూడండి. ఫస్ట్ 2 ఆనియన్స్ కట్ చేయాలి. అది గిట్లా చాలా సన్నగా చిన్నగా కట్ చేయాలి. చూసారా, ఇట్లా కట్ చేయాలి. కొత్తిమీర గిట్లా మస్తు సన్నగా కట్ చేయాలి ఫ్రెండ్స్. ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. కొంచెం అంటే కొంచెమే సాల్ట్ వేయాలి. వేసి కొన్ని వాటర్ పోసి చపాతీ పిండి కలుపుకోవాలి. కొన్ని వాటర్ పోస్తూ కలుపుకోండి. ఇప్పుడు ఇట్లా కలిపిన తర్వాత దీనిపైన ఒక 2-3 చుక్కలు ఆయిల్ వేసి మళ్ళీ ఒకసారి కలపాలి. చపాతీ అయినా సరే పిండి మంచిగా కలిపితే చపాతీ మంచి మెత్తగా వస్తాయి. ఇప్పుడు ఈ పిండిని కొంచెం పక్కన పెట్టేద్దాం. ఆలుగడ్డని ఉడకపెట్టిన ఆలుగడ్డ తీసుకోవాలి. కుక్కర్లో వేసి ఒక 2 విజిల్స్ పెట్టిరనుకో మొత్తం మంచిగా మెత్తగా ఉడుకుతాయి. మొత్తం ఈ ఆలుగడ్డలు మొత్తం మెత్తగా వేసేయాలి ఇక స్పూన్ తోటి. చూడండి ఎంత మెత్తగా అయిపోయింది మొత్తం. ఫస్ట్ ఆనియన్ సన్న సన్న కట్ చేసుకున్నాం కదా మనం. తర్వాత పచ్చిమిర్చి, తర్వాత కొత్తిమీర. ఇప్పుడు ఒక స్పూన్ కారం, కొంచెం అంటే కొంచెమే పసుపు, కొంచెం సాల్ట్, కొంచెం ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, కొంచెం ఓమా. అన్నీ వేసేసిన. ఇవన్నీ వేసేసి ఇక కలపాలి మళ్ళీ ఒకసారి మంచిగా అన్నీ కలిసేటట్టు మంచిగా కలపాలి. ఆలు అయితే కలిపేసిన. ఇప్పుడు వీటిని రౌండ్ రౌండ్ బాల్స్ లెక్క వేసి పక్కన పెట్టుకోవాలి.
ఇట్లా ఎన్ని వస్తే అన్నీ ఒకటేసారి వేసి పక్కన పెట్టేయాలి. ఆలు లడ్డూలు స్టార్ట్ చేద్దాం. ఇక పరోటా చేయడం అయితే ఫస్ట్ పిండి తీసుకోవాలి మంచిగా. మళ్ళీ ఒకసారి ఇట్లా కలపండి పీట మీద వేసి. మెత్తగా అయింది పిండి అయితే. ఇట్లా రౌండ్గా చేస్తేనే పరోటా రౌండ్గా వస్తుంది. ఇట్లా రౌండ్ చేసిన తర్వాత ఇట్లా కొంచెం పెద్దగా రౌండ్గా అనాలి. ఇప్పుడు ఇలా ఆలు స్టఫ్ పెట్టాలి. పెట్టి క్లోజ్ చేయాలి. ఇట్లా క్లోజ్ చేసేయాలి. ఇప్పుడు రౌండ్గా వేసి పరోటా వేయాలి. కొంచెం పిండి వేసి పైనుంచి కొంచెం పిండి వేసుకొని రౌండ్గా చేయడమేగా. పరోటా పీటకు అంటకుండా చూసుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా అంటుకుందనుకో చినిగిపోతుంది. అంటుకోకుండా కొంచెం కొంచెం పిండి వేస్తూ కొంచెం కొంచెం ఇట్లా మెల్లగా తిప్పుకుంటూ చేయాలి. ఇట్లా రౌండ్గా చేయాలి. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లో వేయాలి. ఈ పిండి అంతా దులిపి వేసేసుకో. హలో హలో, మిమ్మల్ని ఇంతవరకు వీడియో చూసారు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. పీట నట్టు తిప్పుకుంటా మంచిగా ఆలు స్టఫ్ బయటికి రాకుండా చేయాలి. గాలికి మొత్తం డ్రెస్ పైన మొత్తం పిండి పడుతుంది. కొంచెం వేడిగా అనియాలి ఇక. ఇంకైతే మంచిగా వేడైంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చేసుకున్న ఆలు పరాటాని మెల్లగా ఈ పెంక పైన వేసుకోవాలి ఇక. మీరు బట్టర్ తోటి ఇట్లా కాలవచ్చు, బట్టర్ తోటి ఇట్లా మంచి టేస్ట్ ఉంటుంది. చూడండి ఇట్లా.
ఇట్లా గంటతో అంటే ఏంటంటే ఇట్లా పొంగుతుంది అనమాట కొంచెం. ఆలుది ఇట్లా ఏం బయటకు వస్తలేదు చూడండి అంత ఏమి. ఇది ఇట్లా మంచిగా కాలింది, మంచిగా పొంగింది చూడు. మరీ ఎక్కువ కాలనియొద్దు, కొంచెం కాలంగానే మరలేయాలి. మరలేసి ఆయిల్ వేసి మళ్ళీ కాలనియాలి. హలో హలో మిమ్మల్ని ఆలు పరోటా అయితే అయిపోయింది. ఇక తినడమే. ఇక మనం టేస్ట్ చేసి చెప్తా ఎట్లుందో. బాగుంది, వస్తుంది. మంచి టేస్ట్ ఉంది ఫ్రెండ్స్. వేడి వేడిగా కారం ఉప్పు కరెక్ట్ సరిపోయినాయి. ఆనియన్, పచ్చిమిర్చి అదే వేసినాం. ఇంకా మనం ఓమా వాటన్ని టేస్ట్ తెలుస్తుంది. మీరు ఇట్లా కంపల్సరీ వేసుకొని తినండి. తింటుంటే అయితే సాఫ్ట్ సాఫ్ట్గా ఉన్నాయి, గట్టిగా లేవు, కొంచెం ఇట్లా గట్టిగా లేదు. మంచి టేస్ట్ ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.